సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. ఒక రౌండ్ సూర్య నమస్కారాలు చేస్తే ఎనభై రెండు వేల ఆసనాలు చేసినంత ఫలితం కలుగుతుంది. రోజు ఏడు ఏడు రౌండ్ సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యవంతులుగా ఉంటారు. సూర్య నమస్కారాలు చేయండి, అందరూ బాగా ఆరోగ్యంగా ఉంటారు. హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు ratha saptami puja ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ పొంగల్ చేసుకుందాము, స్వీట్ పొంగలి. నేను చెప్తాను, మీరు అన్నీ చూసి చేసి చూపిస్తాను, మీరు చూద్దురండి. గిన్నె పెట్టుకుందామండి. పరమాన్నం వండుదాము. ఫస్ట్ స్టవ్ వెలిగించి పాలు పోసుకుందాము. ఇప్పుడు ఇవి గొబ్బెమ్మలు, సంక్రాంతికి పెట్టిన గొబ్బెమ్మలు ఉంటాయి కదా, వాటితో పాలు పొంగించాలి. మామూలుగా అయితే బయట పొయ్యి పెట్టి, పొయ్యి మీద పెట్టి ఈ పిడకలు పెట్టి గొబ్బెమ్మలు పెట్టి పాలు పొంగించాలి, పరమాన్నం చేయాలా. కానీ మనకి బయట చేసేకి గాలి ఎక్కువ చేసేది ఇది కావాలేదని నేను స్టవ్ మీద వండుతున్నాను. ఈ గొబ్బెమ్మలు కూడా ఇప్పుడు స్టవ్ మీదనే పక్కన ఇట్లా పెట్టేస్తున్నాను. ratha saptami puja అంటే సూర్యుడు సప్తమి రోజు పుట్టినాడు కాబట్టి ratha saptami puja అని వచ్చింది. ఆయన పుట్టినరోజు ఈరోజు, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడి పుట్టినరోజు, అందుకు ratha saptami అని వచ్చింది. పాలు పొంగిచ్చి ఇందులో పొంగినాక బియ్యం వేసుకుందామండి పరమాన్నానికి. పొంగినాయి బియ్యము, పెసరపప్పు కడిగి పెట్టుకొని నానబెట్టిన పప్పు బియ్యము ఇందులో వేస్తున్నాను. బాగా ఉడకనిద్దాము బియ్యము పప్పు. ఇప్పుడు ఇది వేసేటప్పుడు మన ఇంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేర్లు అందరి పేర్లు తలుసుకొని పొంగల్ చేస్తున్నాను నేను అని సూర్యభగవాను చెప్పుకుంటూ ఈ పొంగల్ చేయాలండి.
చిక్కుడుకాయతో రథం తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఏడు చిక్కుడుకాయలు మంచివి తీసుకొని, పుచ్చులు లేకుండా కొంచెము విత్తనాలు ఉండే చిక్కుడుకాయ తీసుకొని రథం చేసుకుందాము. ఏడు చిక్కుడుకాయలు అంటే ఏడు గుర్రాలు అని అర్థము సూర్యభగవానుడికి. ఈ విధంగా చేసుకుందాము. రథసప్తమి రోజు స్నానం ఏ విధంగా చేయాలంటే, జిల్లేడు ఆకులు ఏడు, రేగాకులు ఏడు, రేగి పళ్ళు ఏడు అన్నీ తెచ్చుకొని అందరూ ఎంతమంది ఇంట్లో ఉన్నారో అంతమంది చేయొచ్చండి స్నానము రేగా జిల్లేడాకులతో. ఆ విధంగా చేస్తే రథసప్తమి రోజు మంచిది. తల మీద మూడు ఆకులు జిల్లేడాకులు, రెండు ఆకులు వచ్చి రేగాకులు, రేగిపళ్ళు రెండు, మూడు జిల్లేడాకులు, రెండు రేగిపళ్ళు, రెండు రేగాకులు. ఆ విధంగా తల మీద పెట్టుకొని, తల మీద, భుజాల మీద, మోకాళ్ళ మీద పెట్టుకొని స్నానం చేయాలండి. చాలామంది అంటే మా ఇంట్లో అట్లే చేస్తారు కాబట్టి చెప్తున్నాను, మగవాళ్ళు నిల్చొని చేస్తారు కాబట్టి ఈరోజు మాత్రము కూర్చొని అందరూ చేయాలన్నా కదా, అవి తల మీద పెట్టుకొని కూర్చొని వాళ్ళు తల మీద, మోకాళ్ళ మీద, భుజాల మీద పెట్టుకొని స్నానం చేయాలండి. ఈరోజు మంచిది. రథసప్తమి రోజు, సప్తమి రోజు చేస్తే మంచిదండి. ఆ విధంగా చేయండి. ఇట్లా కూర్చున్నా కదా, ఇంకా మూడు ఈ విధంగా. ఇప్పుడు ఈ మూడు పైన గోపురం అంటే ఇది ఇట్లా గుచ్చుకొని ఈ విధంగా ఇక్కడికి ఇది తీసేద్దాము పుల్ల. వీటికి గంధంతో బొట్టు, గంధము కుంకుమ పెట్టి బొట్టు పెట్టుకుందాము. ఈ విధంగా రథం రెడీ అయిపోయింది. బొట్టు పెట్టేసుకుందామండి దానికి వాటికి. ఫస్ట్ గంధం పెట్టుకొని మళ్ళీ కుంకుమ పెట్టేద్దాము.
లేదు.
ఈ విధంగా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ రథాన్ని గోధుమల మీద పెట్టుకుందాము. గోధుమలు పోసుకొని జిల్లేడాకు ఒకటి పెట్టి గోధుమలు పోసుకుందాము. ఇట్లా జిల్లేడాకులకి ఈ సూర్యుని బింబం వేసుకున్నాము. మధ్యలో ఇట్లా పెట్టేసుకున్నాము. మెత్తగా ఉడికిపోయినాయి బియ్యము. బెల్లం కరగబెట్టుకొని వడగట్టుకొని నలిచేసి వేస్తున్నాను. ఇది కూడా బాగా ఉడకనిద్దామండి. అయిపోయింది పొంగలి. ఇంకొంచెం ఉడకని, కాస్త ఇది ఉడకాలండి. ఇది ఉడికే లోపల మనము దీపం రెడీ చేసుకుందాము. దీపం ఏ విధంగా పెట్టుకుందామో ఇప్పుడు చూద్దాం రండి. ఈ విధంగా జిల్లెడాకులన్నీ ఏడు జిల్లెడాకులతో దీపం పెట్టాలండి. జిల్లెడాకులన్నీ కడిగి శుభ్రంగా తుడిచే ఈ విధంగా పోసుకొని మధ్యలో ప్రమిద పెట్టుకుందాము. ప్రమిద ఇంట్లో ఉండేటివేనండి, కడిగి పెట్టుకోవచ్చు. కొత్తదే కావాలనేది మేము అవసరం లేదు, మనం వాడుకునే ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసుకుందామండి. ఇట్లా ఏడు ఒత్తులు అన్నీ ఇట్లా చేసి దగ్గరికి చేసి అన్నీ ఒక ఒత్తులాగా చేసి ఏడు ఒత్తులను ఒక ఒత్తులాగా చేసి ఈ విధంగా ఇట్లా పెట్టుకుందాము. అందులో ఆయిల్ పోసుకుందాము. దీపానికి పసుపు కుంకుమ పెట్టేసుకుందామండి. అంత లోపల పొంగల్ రెడీ అయిందేమో చూసేద్దాము. పొంగల్ రెడీ అయిపోయింది. బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టేసుకుందాము. దీపం రెడీ అయింది. అన్నీ వెలిగించుకుందామండి పైన పెట్టుకొని. పసుపు చలికేసి రథం ముగ్గు వేసేసినాము. ఇప్పుడు అన్నీ ఇక్కడ పెట్టుకుందాము. ఫస్ట్ రథాన్ని పెట్టుకుందాము. ప్రసాదాలు పెట్టుకుందాము. ఏడు ప్రసాదాలు.
తాంబూలం పెట్టుకున్నాము. దీపం పెట్టుకుందామండి ఇప్పుడు, గోధుమల దీపము. కాయ కొట్టుకున్నాము. ఓ హారతి ఇచ్చేద్దామండి. ఇంకా ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరిచే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమో నమః. సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. ఒక రౌండ్ సూర్య నమస్కారాలు చేస్తే ఎనభై రెండు వేల ఆసనాలు చేసినంత ఫలితం కలుగుతుంది. రోజు ఏడు ఏడు రౌండ్ సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యవంతులుగా ఉంటారు. సూర్య నమస్కారాలు చేయండి, అందరూ బాగా ఆరోగ్యంగా ఉంటారు. Thank you అండి.